అతనికి అతను చెప్పలేని వాడే, ఎంత చెప్పినా ఎంత నేర్పినా, ఎందుకంటే ఏళ్ల తరబడి తెలుగు మీడియం చెప్పి అకస్మాత్తుగా ఇంగ్లీష్ మీడియం చెప్పాలంటే చెప్పలేని వాడే.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి నువ్వు?
హ్మ్.
అలా బోధించగలిగిన వాడిని తీసుకురా.
హ్మ్.
లేదా ఇవాళ డిగ్రీలు పూర్తి చేసి పిహెచ్డీలు చేస్తున్నటువంటి కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తలకు 10,000 రూపాయలు విద్యా వాలంటీర్ అని చెప్పి వాళ్ళ చేత ఇంగ్లీష్ మీడియం బోధనలు చెప్పించు అదే స్కూళ్ళల్లో అవుట్సోర్సింగ్ వాళ్ళతో.
అవును. హ్మ్. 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 అవును.
వీళ్ళు తెలుగులో చెప్పను, ఆ తర్వాత వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పను.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, తెలుగులో అర్థమయ్యేలా వీళ్ళు చెప్తారు, దాన్ని ఇంగ్లీష్లో ఎట్లా ప్రొనౌన్స్ చేయాలో వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా వ్యవస్థని వీళ్ళని బాగుపడేలా చేయండి.
అవును.
ఒక్క రోజులో ఏది రాదు, రాదు అని మనం వాళ్ళని అందుకు దూరం చేసేస్తే ఇక ఆ వ్యవస్థ నుంచి, ఆ అవకాశం నుంచి పేదవాడు దూరం అయిపోతాడు.
హ్మ్.
దళిత బడుగు బలహీన వర్గాలకి నాశనం చేసినట్టు అవుతుంది మనం.
ఇదంతా ఆలోచించకుండా సిబిఎస్ఈ తీసుకురావడమే jagan చేసిన తప్పు.
అంటే వాళ్ళకి తెలియదు అంత పిచ్చోళ్ళేం కాదు, ఇది పీకేయాలనుకుంటున్నారు.
అదే. అదే.
ఇప్పుడు దాన్ని రాష్ట్ర సిలబస్ కిందకి మారుస్తారట మళ్ళీ.
ఆ! అదే అంటున్నాను. స్టేట్ సిలబస్ ఇంకా అప్పుడు సిబిఎస్ఈ ఎందుకు ఇంకా?
అందుకోసమని చెప్పి అలా చేయడానికి కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కని ముద్రేసినట్టు ఈ వ్యవస్థను చంపడానికి జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడనే ముద్రతో, టీచర్లకి చేత కావట్లేదన్న ముద్రతో, పిల్లలకి నేర్చుకోవడం కుదరట్లేదన్న ముద్రతో తీసి పడేస్తున్నారు.
హ్మ్. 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 ఒత్తిడి పెంచేస్తున్నారు వాళ్ళ మీద.
అది.
ఒక రకంగా ఇదే ఒక అంశం అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అసలు రద్దు చేసేస్తామనే హామీ రద్దు చేసాడు ఇవన్నీ. కానీ ఇప్పుడు మళ్ళీ రీసర్వేలు జరుపుతోంది రాష్ట్ర ప్రభుత్వం. వేరే దారిలోంచి.